అనుకుంటారు. కిటికీ మీద ఎందుకు కూర్చున్నావు పాపం, లోపటన కూర్చుంటే పడితే అక్కడే పడతావు కదా. ఇది కిటికీ దగ్గర కూర్చున్నాడు. కిటికీ దగ్గర ఎందుకు కూర్చున్నాడంటే కొద్దిగా లోకం చూడాలా, కొద్దిగా వాక్యం వినాలా, అటు ఇటు అన్నమాట. ద్విమనస్కులను యెహోవా ద్వేషించు. Don't have a double minded spirit. ఏక మనసు, ఏకాగ్రత, ఏకభావం, ప్రార్థన, గురి కలిగిన ప్రార్థన అంటారు కదా. ఇది వింటున్నాడు. కిటికీ మేడ గది, అది మూడంతస్తుల బంగ్లా మీద కిటికీ దగ్గర కూర్చొని కొద్దిగా ఇటు కొద్దిగా అటు, కొద్దిగా వాక్యం మరి కొద్దిగా లోకం బయట చూస్తున్నాడు అన్నమాట. నిద్రలోని జోగిపోయినాడు, పడి మరణించినాడు. అంటే ఎప్పుడైనా కానీ మనకు రెండు తలంపుల మధ్యలో తడబడుతూ ఉంటే అది మనకేమి మేలు కలగజేయదు, అది పతనానికే దారితీస్తుంది. ఏదైనా కానీ ఆత్మీయ జీవితం కానీ నీ లోకరీతిగా ఉన్న బ్రతికే కానీ, అంటే వన్నెస్ ఆఫ్ స్పిరిట్ అన్నమాట. ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయాలి, వాక్యం అంటే వాక్యం, మందిరానికి రావాలంటే రావాలి, అలాంటి దశమ భాగం ఇవ్వాలంటే ఇవ్వాలి, ఇవ్వాలనా వద్దా, ఇవ్వాలనా వద్దా. అలా దేవుడు ద్వేషిస్తాడంట రెండు తలంపులు. యెహోషువ అంటాడు కదా, మీరు రెండు తలంపుల మధ్యలో తడబడుతున్నారు. నేనైతే నేను నా ఇంటి వారు మేము ఏం చేస్తాము, యెహోవాను సేవిస్తాం. మీరు విగ్రహాలకు మొక్కాలా నిజదేవుని మొక్కాలా అని రెండు తలంపుల మధ్యలో తడబడుతూ ఉన్నారు. నేను నా ఇంటి వారం మేము యెహోవాను సేవించను. మరి ఐతుకు ద్విమనస్సుతో మూడంతస్తుల ఆ యొక్క భవనాన్ని నుండి కింద పడి చనిపోయినాడు. మరి తిరిగి పౌలు ప్రార్థన చేసి అతను లేపుతున్నాడు. అంటే ప్రార్థన వాక్యంపై నిర్లక్ష్యంగా ఉండడం ఎంత మాత్రము తగదని అర్థం. అంటే you should have concentration on prayer, you should concentrate on the word. ప్రార్థన చేసినప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, వాక్యం చదివేటప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి కాన్సన్ట్రేషన్ కావాలి. బైబిల్ తీసుకొని ముందు పెట్టి చదివినట్టే చదివి ఊరంతా ఈ మైండ్ తిరిగి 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 ఏ టికెట్ లేకుండా ఎన్ని మైళ్ళు పోతుందో కదా, ఏ టికెట్ కూడా లేదు, వేరే దేశాల్లో ఉన్న వారి గురించి కూడా ఆలోచన, అవన్నీ బంధించాలి. వాక్యం అంటే వాక్యం, దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన అన్నప్పుడు కూడా చాలామంది నేను చూస్తాను, ప్రార్థనకు మోకరించినట్టే మోకరిస్తారు కానీ మొత్తం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారండి. అంటే చూడండి, కేర్లెస్నెస్, అశ్రద్ధ.
దేవుని మందిరం అంటే భయం లేదు. దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు కదా, జీవముగల దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన సంఘముల మధ్యలో సంచరించే దేవుడు, ఆయన ఉన్నాడనే ఆ భావం లేదు. చాలామంది వచ్చి ఇంటికాడ టైం దొరకదేమో ఇక్కడొచ్చి నిద్రపోవడం, ఇక్కడొచ్చి దర్శనాలు చూడడం. ఒక ఆమె అంటుంది, నాకు మంచి దర్శనం చూసిన సిస్టర్ ఇప్పుడు అంటే, నువ్వు నిద్రపోయినావు కదా అంటే నువ్వు అలర్ట్గా లేకుండా వాక్యం వినకుండా దర్శనం ఎట్ట చూసినావమ్మా, బాగా నిద్ర తీసింది అనమాట. ఇలాంటివన్నీ దేవుని ఆలయంలో పనికిరావు, అలక్ష్యం అనమాట. ఇంతకుముందు నేను చెప్పినాను, మా నాన్నగారు సంఘం నడిపి నేను వచ్చి కూర్చునేదాన్ని ఇక్కడ. ఒక సహోదరి నాకంటే ముందు బాగా వాక్యం తెలిసిన సిస్టరే, నాయన వాక్యం చెప్తున్నాడు చాలా ఆత్మతో నింపబడి, ఈమె తన బిడ్డది పేను ఊకుతుంది. షో దేవా, ఎంత బాధ కలిగిందంటే నాకు, ఏంటిది దేవుని ఆలయంలో దేవుని వాక్యం అంటే దేవుడే కదా, వాక్యం విడుదలవుతుంది. ఒక దైవజనుడు దేవుని దగ్గర కనిపెట్టి వర్తమానం తీసుకొస్తే ఎంత అశ్రద్ధ, టక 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 కొడుతుంది. నేను అప్పుడు ఇట్లా గిల్లినాను అనమాట. నేను అప్పుడు చిన్నదాన్ని అయినా కానీ నాకు ఇష్టం కాలేదు, ఇట్లా అన్నాను. ఎందుకంటే దేవుని మందిరంలో ప్రార్థన కన్నా శ్రద్ధ, వాక్యానికి శ్రద్ధ ఉండాలి తప్పకుండా. ఈ ఐతుకు మరణించడానికి కారణము అశ్రద్ధ. మేడ మీద కూర్చొని, కిటికీ దగ్గర కూర్చొని కొద్దిగా అటు చూస్తున్నాడు, కొద్దిగా ఇటు చూస్తున్నాడు, అటు చూస్తున్నాడు, ఇటు చూస్తున్నాడు. వాక్యం శ్రద్ధగా విన్నవారు ఎవరు నిద్రపోలేదు. కానీ రెండు మరి మనసులు ఉంది కాబట్టి నిద్రలో జోగి మూడు అంతస్తుల నుండి కింద పడి చనిపోయినట్టు చూస్తున్నాం. సామెతలు ఇరవై పదమూడు చూడండి. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడుము, నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదు అని వాక్యం ధ్యానించేటప్పుడు నా కొరకు కూడా నేను ఈ వాక్యాన్ని మరి అందుకున్నాను. దేవా వాక్యం వచ్చింది నా కొరకు కూడా. ఇది చెప్పేవారికి వినేవారికి మాత్రం కాదు, రెండంచులు గల ఆత్మ చెప్పేవారికి వినేవారికి. నేను కూడా చాలా సరి చేసుకున్నాను వాక్యం ధ్యానిస్తున్నప్పుడు. నువ్వు లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడు. నిద్ర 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 మంచిదండి, ఒక లిమిట్లో నిద్రపోవాలి అంతే. నిద్ర రాకపోవడం కూడా ఒక పెద్ద జబ్బే కదా. నిద్రలేనితనం, ఇన్సోమ్నియా అంటారు. వాళ్ళు పండుకుంటారు కాబట్టి శరీరం పండుకుంటే కళ్ళు ఇట్ట తెరుచుకుంటారు రాత్రంతా. అటువారిని కూడా దేవుడు బాగు చేస్తాడు. మోకరించి ప్రార్థన చేస్తే నిద్రిస్తాడు దేవుడు. ఉయ్యాల్లో వేసి నిన్ను ఊపుతాడు. దేవుని స్తోత్రం. చక్కగా చంటి బిడ్డలాగా నిద్రపోతావు. లేచి ప్రార్థన చేయి. నీవు లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువు, నువ్వు మేల్కొని ఉండి నెలలో ఆహారము తిని తృప్తి పొందదు. దేవుని స్తోత్రం. నువ్వు మేల్కో, పని చేయి. ఆమె ఉదయమే లేస్తుందట. ముప్పై ఒకటి సామెతల్లో ఉంది కదా. ఆమె ఇంకా తెల్లవారక ముందు లేసేస్తుంది. లేచి ఇంటి వారికి భోజనము సిద్ధపరుస్తుంది. రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదట.
సామెతలు ముప్పై ఒకటి రాత్రి పద పద్దెనిమిది వచనం, తన వ్యాపార లాభము అనుభవం చేత తెలుసుకొను, రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు, ఆమె పంటను చేత పట్టుకొని తన వ్రేళ్లతో కదురు పట్టుకొని వడుకును. ఇంకా ఇంటి పనికత్తెలకు ఆమె చీకటితోనే లేస్తున్నారు. పదిహేనవ వచనం చూడండి, ఆమె ఎప్పుడు లేస్తుందండి? చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచు, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచు. హల్లెలూయా, స్తోత్రం. అంటే ఎంత మెలకువగా ఉండమని యేసుప్రభు అన్న దాంట్లో ఎంత అర్థం ఉందండి. మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఒక తల్లి గురించి నేను మరి చదివినాను. ఆ తల్లి ఇంట్లోనే ఉంటుంది కానీ పొద్దున్న లేవదు, భర్తకు పిల్లలకు పరిచర్య చేయదు, ఇక నిద్ర నిద్ర నిద్ర, ప్రార్థన జీవితం అసలే లేదు. పదకొండు గంటలకు బ్రష్ చేస్తుందట మహాతల్లి. దరిద్రం రాకుంటే ఇంకేమొస్తుందండి? మరణం వచ్చేస్తుంది. I'm telling you, death will come come and knock at your door if you do not get up early in the morning and seek God's help. ఉదయమే లేచి ఆమె చీకటితోనే లేస్తుందంట ఈ స్త్రీ, సామర్థ్యం గల స్త్రీ. నువ్వు చీకటితోనే లేచి దేవుని పాదాలు పట్టుకుంటేనే నీకు ఐశ్వర్యము, సంపద, సమృద్ధి, సమాధానం, సంతోషం దేవుని ఊటల్లో నుండి అన్నీ నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ తల్లి ఏం చేస్తాడు, పదకొండు గంటలకు బ్రష్ చేస్తే ఇల్లు ఎట్టుంటుందండి? నాకు అనిపిస్తుంది ఒక కొంపలాగా అనమాట. ఏ పని చేయదు కదా, అంతా వాళ్ళు ఆయనే చేస్తున్నాడు. పదకొండు గంటలు ఆయన టీ చేసి ఈమె దగ్గర దివాలట. ఓ అమ్మో, ఇక ఇల్లు ఎట్ట పైకి వస్తుందండి టీ. ఈమె పొద్దున లేచి చీకటితోనే లేచి స్నానం చేసుకొని శుభ్రంగా టీ చేసి భర్తకి ఇచ్చి పిల్లలకు టిఫిన్లు కట్టి బ్రేక్ఫాస్ట్ ఇచ్చి అన్ని పనులు చక్కగా చేసుకోవాలి కదా. ఆమె చేతులతో ఎలా పనిచేస్తుంది? బలముగా పనిచేస్తుంది. ఆమె మరి ఘనతయు బలమును ఆమెకు వస్త్రములు. ఆమె నడికట్టు చేత నడుము ఏం చేస్తుందట? బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేస్తుంది ఈ స్త్రీ. సామెతలు ముప్పై ఒకటిలో ఉన్న తెలివిగల స్త్రీ. మరి ఈ స్త్రీ ఏం చేస్తుంటే పదకొండు పళ్ళు తోముకొని ఏం చేస్తుందా? పిల్లలు భర్త లేచినాడు, నిన్నటిది చద్దన్నం ఉండింది, ఆ పెరుగు ఉండింది బయట, ఆ పెరుగు ఇట్ట లొట్ట లొట్ట కలిపేసి టిఫిన్లో పెట్టేసి ఆయన ఇంత పిల్లోడు ఇంత కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. తర్వాత ఈమె పన్నెండు పన్నెండు గంటలకు ఈమె తినాలి కదా, ఇప్పుడు తినడానికి చూసినప్పుడు పెరుగులో బల్లి ఉండిందంట. అయ్యో, ఈమె గుండె జల్లుమన్నదన్నమాట. అయ్యో బల్లి పాయిజన్ కదండి, చచ్చిపోతారు. ఆమె వెంటనే భర్తకు ఫోన్ చేసి, ఇదిగో నా మరి బల్లి కనబడదు, తినకండి తినకండి.
ఆయన ఏం చేసినాడంటే, పిల్లోడు తింటాడు, మీరు వెంటనే వెళ్ళండి, వెళ్ళి వెళ్ళి ఆపేయండి, పిల్లోడు తినకుండా. పాపం ఎక్కడో ఆఫీసులో పనిచేసిన ఆయన ఆయన స్కూటర్ ఎత్తుకొని స్పీడ్ వెళ్ళడం, మధ్యలో టక్కర్ అయిపోయి ఆయన చనిపోయినాడు. ఇక్కడ పిల్లోడు టిఫిన్ తిని పిల్లోడు చనిపోయినాడు. దేవుని వాక్యం నిరర్ధకం కాదు, జాగ్రత్త వినాలి. తెలివిలేని తల్లి, తెలివిలేని భార్య భర్తను పోగొట్టుకుంది, బిడ్డ కన్న బిడ్డను పోగొట్టుకుంది. ఎందుకంటే సోమరితనం, ఎందుకంటే మేలుకోలేదు, ఎందుకంటే జాగ్రత్త జీవితంలో లేదు, జాగ్రత్త లేదు. యేసు ప్రభు నోటి నుండి వచ్చిన మాట జాగ్రత్తగా ఉండండి, మెలకువగలిగి ప్రార్థన చేయండి. జీసస్ వర్డ్స్ are ఎంత ప్రెషియస్ వర్డ్స్ కదా, ఎంత అమూల్యమైన వాక్. అంటే ప్రార్థన జీవితం లేకుంటే తప్పకుండా మరణము కిటికీ నుండి తొంగి చూస్తున్నాం, తొంగి చూస్తూ ఉంటుంది. ఐతుకు గురించి మనం చూసినాం. తర్వాత గొప్ప అభిషక్తుడు సంసోను ఏం చేసినాడండి, ఒక వేశ్యాస్త్రీ దెలీలా, అది కూడా ఇశ్రాయేలు విరోధి, ఆమె తొడ మీద ఏం చేసినాడట, నిద్రపోయినాడంట. ఆమె లాలన మాటలు ఆలన మాటలు చేసి తల మీద ఉన్న మరి వెంట్రుకలన్నీ క్షౌరం చేసి అభిషేకం అంతా కోల్పోయి శత్రుల ముందు నిలవలేకపోయినాడు. వారు కళ్ళు బీకినారు, గుడ్డివాడైపోయినాడు, తిరగలి విసిరినాడు. నాకు అనిపిస్తుంది దేవుని సేవకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దేవుడిచ్చిన పిలుపును చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. అంటే అల్లాటప్పగా తీసుకోవద్దన్నమాట. It's royal and high calling. ఎంతమంది లక్షల్లో దేవుడు నిన్ను ఒకరిని ఏర్పరచుకుంటాడు కదా, అది ఎంత విలువైంది, ఎంత విలువైంది. మరి అందుకే నీ మిమ్మల్ని పిలిచిన పిలుపును గూర్చి మీరు జాగ్రత్తగా ఉండుడి, మీ ఏర్పాటును గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. చూడండి, సంసోను కేర్లెస్నెస్ అన్నమాట. అభిషేకము, వా పుట్టుక గర్భంలో నుండే అభిషక్తుడు, నాజీరు చేయబడినవాడు, ఇశ్రాయేలు ప్రజలకు విజయం తేవాలనే గొప్ప కారణంతో కారణజన్ముడు. కానీ ఓడిపోయినాడు శత్రువుల చేతిలో. ఎందుకంటే అజాగ్రత్త, అజాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త అని ఉంటుంది కదా, అక్కడిక్కడ బోర్డ్స్ మనం చూస్తాం, జాగ్రత్త, బివేర్. కొందరు కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అంటారు గేట్ మీద. ఏమున్నాయి? కుక్కలు. నువ్వు అజాగ్రత్తగా గేట్ తెరిచినావంటే కుక్కలు నిన్ను పీక్కొని తినేస్తాయి. కాబట్టి జాగ్రత్త, బివేర్ ఆఫ్ డాగ్స్, జాగ్రత్త, ఇది విషము, జాగ్రత్త, అది కరెంటు, జాగ్రత్త, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. అది జీవితంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలి, పాపంలో పడకుండా జాగ్రత్త ఉండాలి. వాక్యం విని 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 పాపాన్ని ఎదిరించడానికి నువ్వు తరబీదు కావాలి. ఏదో నుండి శోధన వచ్చింది పడిపోయినా, పడిపోయి ఇక లేవలేకుండా అలాగే పాపంలో నశించడం కాదు. పాపానికి నో అని చెప్పడానికి నీకు అంత మరి పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీరు మీ యొద్ద నుండి ఏం చేస్తాడు? పారిపోతాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అంటే దావీదు ఏం చేసినాడు? అజాగ్రత్త. జాగ్రత్తగా ఉండుడని ఈరోజు సందేశం వింటున్నాం కదా. మెలకు కలిగి ఉండు. దావీదు కూడా చూడండి, గొర్రెల దొడ్డి నుండి దేవుడు ఎన్నుకొని సింహాసనం మీద కూర్చోబెడితే ఎంత కృతజ్ఞత ఉండాలి, అనుక్షణం కృతజ్ఞత ఉండాలి. కానీ యుద్ధానికి కూడా పోకుండా బాగా నిద్రపోయినాడంట. మీరు చూడండి రెండో సమయాలు పదకొండో అధ్యాయంలో నిద్ర నుండి లేచినాడంట, మీద మీద పచార్లు కొడుతున్నాడంట. పచార్లు అంటే ఏంటో తెలుసా? రెండు చేతులు వెనుక వెనుక పెట్టుకొని ఇక అటు ఇటు దిక్కు చూస్తున్నాడు అనమాట. అప్పటిదాకా అన్నాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. ఏమైంది? భక్తి పోయింది, జాగ్రత్త లేక. మీద చూసేవాడు ఇప్పుడు ఎటు చూస్తున్నాడు? కిందికి చూస్తున్నాడు. పైనున్న వాటి మీదనే మీ మనసు ఉంచాలని కొలసి పత్రిక మూడు రెండులో ఉంది. పైన ఉన్న వాటి మీదనే మీరు లక్ష్యం ఉంచాలి ఎప్పుడు. అటు ఇటు చూడొద్దు, నీ కన్నులు సూటిగా ఉండాలంట. అటు ఇటు అటు ఇటు చూసి శోధనలో పడమని లేదు వాక్యంలో. సూటిగా ఉండాలి అంతే. దేవుని చూసే నేత్రాలుగా ఉండాలి. పైన ఉన్న వాటి మీదనే లక్ష్యం ఉంచాలి. దావీదు he create he committed a grave mistake. అది ఎవరో స్త్రీ, పరుని భార్య, ఆమె స్నానం చేసుకుంటుంటే వీనికేమైంది? ఈ నడుస్తున్నాడు, నేను అన్నట్టు పచారులు కొడుతున్నాడట మిద్ద మీద. కొట్టి కొట్టి ఆమెను చూసి ఆమె కావాలనుకున్నాడు. చూస్తారు, ఆశిస్తారు, మళ్ళీ ఏం చేస్తారు? దాన్ని పొందుకుంటారు, పాపంలో పడిపోతారు కదా. చూసినాడు, ఆశించినాడు, ఆమెను భార్యగా చేర్చుకోవాలనుకున్నాడు, భర్తను చంపించినాడు. చూడండి, sin never comes alone, single. Sin always comes in multiplicity అనమాట. It never comes alone. ఇక్కడ వ్యభిచారము, వ్యభిచారమైన తర్వాత హత్య, ఎన్ని మరి ఇబ్బందులు దావీదు ఎదుర్కొంటున్నాడు. మనస్సాక్షి కల్మషమైపోయింది, దేవునితో ఉన్న బంధం తెగిపోయింది. అంటే ఒకవేళ దావీదు అలర్ట్గా ఉండి మెలకువగలిగి యుద్ధము లేకుంటే యుద్ధానికన్నా పోయి పనిచేస్తూ యుద్ధంలోనన్నా ఉండాలి, లేకుంటే నువ్వు మెలకువగలిగి ప్రార్థన చేయాలి. ఏది లేదు, నిద్ర నుండి లేచి పాపం చేసినాడు. పాపము యొక్క చేదు ఫలాన్ని కూడా అనుభవించిన నాకు అనిపిస్తుంది, every time you should keep yourself busy, busy busy ఉండాలి. మా తల్లి గుర్తొస్తుంది నాకు, ఇప్పుడు చెప్పాలి తప్పకుండా. నేను మా కుటుంబ జీవితం ఆరంభంలో చాలా అసమాధానం ఉండేది. ఎందుకంటే నేను దేవుళ్ళు నాకు వాక్యము పట్టించుకో అజాగ్రత్త, పాస్టర్ కుమార్తెనే కానీ లోకరీతిగా జ్ఞానం పెంచుకోవాలని చాలా తహతహలాడేదాన్ని. బాగా చదువుకున్నాను, ఎప్పుడు తగ్గను, అలాంటి స్వభావం. అప్పుడు నా తల్లి ఒక మాట చెప్పేది, బిడ్డ కీప్ your self busy, బిజీగా ఉండు, బిజీగా ఉండు అనేది. ఏంటి బిజీగా ఉండాలి? అమ్మ చెప్పి నన్ను మూడు ఎంఏ డిగ్రీలు అండి వివాహం అయిన తర్వాత ట్రిపుల్ ఎంఏ చేసినాను. నమ్ముతారా మీరు? ఎందుకంటే అమ్మ చెప్పిన మాట విన్నాను నేను. నీకు దేవుడు ఏదైనా పని చేస్తూ ఉండు, ఇంటి పనులు చేసుకో, సింక్లో గిన్నెలు ఉంటే తోముకో, ఇల్లు ఊడ్చుకో, చదువుకో, డిగ్రీలు సంపాదించుకో, అమ్మ చెప్పింది తర్బీదు. కాబట్టి వాక్యం నుండి మనం చూస్తున్నాం, బుద్ధి లేని కన్యకలు కూడా అజాగ్రత్తతోనే వారి సిద్ధులలో ఏం తీసుకొని పోలేదు, నూనె తీసుకుపోలేదు. మరి వారు విడవబడినట్టు మనం చూస్తున్నాం. నిద్రపోయినారంట వారు. సిద్ధల్లో నూనె కావాలంటే, మరి పెళ్లి కుమారుని ఎదుర్కోవాలంటే ఎంత సిద్ధపాటు కావాలి కదా. ఇప్పుడు రెండవ రాకాడో రెండవ రాకాడో ఇంత అలజడి అవసరం లేదు. నువ్వు సరిగ్గా దేవుని వాక్య ప్రకారం క్రమంగా బ్రతికితే యేసు ప్రభు వస్తే నువ్వే మొట్టమొదట ఆయనతో వెళ్ళిపోతావు. లేవు కాబట్టే కలవరం, మో రెండవ రాకడ రెండవ రాకడ. ఎల్కేజీ పాస్ అయినోడు తప్పకుండా యూకేజీకి వెళ్ళిపోతాడు కదండి, ఆటోమేటిక్ ప్రమోషన్. దాని కొరకు ఇంత కలవరపడే అవసరం లేదు. క్రమము నీ జీవితంలో వస్తే తప్పకుండా నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి. బుద్ధి లేని కన్యకలు సిద్ధులలో నూనె లేకుండా, సోమరితనం, నిద్ర, న్యూనత భావం, లెక్క పెట్టలేకపోవడం, ద్విమనస్సు, ప్రార్థన లేమి, ఇవన్నీ కూడా పతనానికి దారితీస్తుంది. ఆత్మ సంబంధమైన మరణ నిద్రను మరి వారు అనుభవిస్తారని మనకు అర్థమవుతుంది. అంటే even the spirit will dry die die dry away when you're not alert, when you're not prayerful. మరి ఇక్కడ యోనా గురించి కూడా చూస్తున్నాం కదా. యోనా దేవుని చిత్తం నెరవేర్చలేదండి. పైగా ఓడలో ఎక్కి మంచిగా హాయిగా ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. ఎంత భయము! నన్ను అడిగితే దేవుని చిత్తానికి విరుద్ధంగా నినవే పొమ్మన్నప్పుడు తర్షీషు వెళ్తే గుండెలు గుడుగుడు గుడు నాలుగు గుడ్లు పెడితే ఉడకాలి, అంత భయం ఉండాలి. అంటే అంత భయం ఉండాలంటున్నాడు. ఆ భయం లేదు, భీతి లేదు, బాగా నిద్రపోతున్నాడు. అప్పుడు ఓడ మునిగిపోతున్న సమయంలో నావికుడు, ఆ ఓడ ప్రయాణికులందరూ, ఓయి నిద్రపోతా నీకేమీ వచ్చినది, లేచి నీవు దేవునికి నువ్వు ప్రార్థన చేయి. లూకా పన్నెండు నలభై ఏడులో ఒక మాట ఉంది, యజమాని చిత్తం ఎరిగిండి దాని ప్రకారము సిద్ధపడగా చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులుతాయట. అంటే దేవుని చిత్తానికి లోబడాలి. నిద్రలో అన్నీ మర్చిపోయి, మరి దేవుని మర్చిపోయి, దేవుడు చెప్పిన మాటలు మర్చిపోయి, ఒళ్ళు మర్చి నిద్రపోతే చూడండి శిక్షకు పాత్రులైపోతాం. కనుక ఈరోజు కొన్ని కార్యాలు మనం ధ్యానించినాం.
మనము ఐతుకు గురించి, అలాగే సంసోను గురించి, అలాగే బుద్ధి లేని కన్యకల గురించి, ఇంకా దావీదు గురించి, యోనా గురించి, ఆరుగురు గురించి ధ్యానించి ఏడోది ఇక మనమే అనమాట. నీ సంగతి ఏంటి, నా సంగతి ఏంటి, మన సంగతి ఏంటి, మనం ఎలాగున్నాం మన జీవితాలు. ఒకసారి మనం దేవుని వాక్యం అనే అద్దం దేవుడు పట్టినాడు కదా, మనం చూసుకోవాలి మన ప్రార్థనా జీవితం ఎలాగుంది, వాక్యం ఎంతగా చదువుతున్నాం. ఇక్కడ వాగ్దానాలు ఇస్తే నాకు ఒకటే భయం ఏంటంటే ఆ వాగ్దానం ముక్క పట్టుకొని బైబిల్ చదవరేమో అని ఒక భయము, ఆందోళన ఉన్నది. అలా కాదు. అంటే ఇప్పుడు ఒక రొట్టె ముక్క మీ నోట్లో పెడితే మీ కడుపు నిండుతుందండి. ఈ వాక్యాన్ని నీవు భుజించాలి, కడుపు నిండా భుజించాలండి. నీ సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. కొన్ని అధ్యాయాలు కూర్చొని చదవాలి, పఠించాలి. పిచ్చి పిచ్చి సీరియళ్ళు చూస్తే నీ జీవితం ఎలాగ మారిపోతుంది. సీరియల్ పిచ్చి, వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులను నీవు త్రిప్పివే, వ్యర్థమైనవి అబద్ధములను నాకు దూరంగా ఉంచు నాయన. Useless things which does not bring any blessing, why do you follow it? ముసలమ్మ ముచ్చట్లు కొందరు స్త్రీలు దిగుతారు, పొద్దున పోతే సాయంకాలం వారు రాక, భర్త రాకముందు పిల్లలు రాకముందు వచ్చేసి అన్నీ చక్కబెట్టేసుకుంటారు. దినమంతా టైం వేస్ట్ చేస్తుంటారు. వారి కథలు వీరి కథలు, వారి కొంప వీరి కొంప అన్ని ముంచేసి వస్తారు తిరిగి. అలా కాదు, ఆ సమయాన్ని నీవు నీ గృహం ఒక ప్రార్థన సెల్గా మార్చుకుంటే, చాపపరిచి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఎదురింటి ఆమెను పక్కింటి ఆమెను పిలుచుకొని రండి మనం ప్రార్థన చేద్దాం, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట కూడుకుంటారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చినాడు. ఎంత బాగుంటుంది, ఇంత వాక్యం నువ్వు వింటున్నావు కదా, దానివల్ల ఏం ప్రయోజనం, నీ వల్ల ఏం ప్రయోజనం? ఒకవేళ ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే నీ కుటుంబానికి ప్రయోజనం. మెలకుగా ఉండి జాగ్రత్తగా ఉండి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో మెలకు ఉంటే తప్పకుండా నీ సంఘానికి కూడా క్షేమమే, నీ దేశానికి క్షేమం. నీ ద్వారా నీ ద్వారా నలుగురు దీవింపబడాలి. కాబట్టి మనము మెలకువగా ఉండాలి, చురుకుగా ఉండాలి, నిద్రమత్తు వదిలిపెట్టాలి. ఎన్ని గంటలు అవసరమో నీ ఆరోగ్యానికి అంత నిద్రపోతే చాలు. తక్కిన టైం అంతా నువ్వు మెలకుగానే ఉండాలి. ప్రార్థన చేయాలి, వాక్యము, ప్రార్థన, మందిరము, ఇవన్నీ చాలా అవసరం. It's very important. చాలా అదృష్టవంతులం అండి మనం, భాగ్యవంతులం ఇలా కూడుకోవడం, వాక్యం వినడం, సరి చేసుకోవడం. పాశ్చాత్య దేశాల్లో ఉట్టి డబ్బు ఉంది కానీ, కొన్ని దేశాల్లో పెట్రోల్ ఉన్నది, కొన్ని దేశాల్లో బంగారం ఉంది, కానీ ఇలాంటి మందిరాలు, వాక్యము, సహవాసము లేదు. How lucky you are. మనమంతా ఎంత అదృష్టవంతులం, ఎంత అదృష్టవంతులం.
కాబట్టి మనం మళ్ళీ మనం ఒకసారి పరీక్షించుకుందాం. నిద్రలో ఎక్కువ సమయం నువ్వు గడుపుతున్నావా? వ్యర్థమైన వాటిని వెంబడిస్తున్నావా? ప్రార్థన జీవితం ఉందా? మెలకువ కలిగి ప్రార్థన చేస్తున్నావా? శోధనలో పడకముందే నువ్వు ప్రార్థన చేసి జాగ్రత్త పడుతున్నావా? దేవుడిచ్చిన జ్ఞానాన్ని మరి నీ జీవితంకి వాడుకుంటున్నావా? భర్త లేక భార్య పిల్లల పట్ల దేవుడిచ్చిన జ్ఞానాన్ని వాడుకుంటున్నావా? సహవాసంలో మెలకువగలిగి ఉన్నావా? మందిరానికి వస్తున్నావా? దేవుని మాటలకు విధేయత చూపుతున్నావా? ఇవన్నీ మనం ఈరోజు పరీక్షించుకోవాలి. అందుకే సందేశం పేరేంటండి? జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండుడి, ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. స్తోత్రం, స్తోత్రం. ప్రభు రాకడకు సిద్ధపడాలి నీవు. బుద్ధిలేని కన్యకలు సిద్ధులలో నూనె లేక నిద్రపోతూ ఉన్నారు, జాగ్రత్త లేని బ్రతుకులు. కాబట్టి దేవా, నన్ను ఒక చురుకైన వ్యక్తిగా చేయి, మెలకు కలిగిన వ్యక్తిగా చేయి, ప్రార్థనా పరునిగా చేయి, ప్రార్థనా పరురాలుగా చేయి. చక్కని మందిరం సంఘము నాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం. ఎంతగా మేము నేర్చుకుంటున్నామో అంతగా మేము జవాబుదారులం కూడా. చేసే ప్రతి క్రియకు లెక్క అప్పగించాలి. కాబట్టి ఎంతోమందికి వాక్యము లేదు, నీవైతే మాకు వాక్య రూపంలో మా మధ్యకు వస్తూ ఉన్నావు. దేవానికి వందనాలు, వందనాలు ప్రభువా. నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం. నువ్వు ఇచ్చిన వర్తమానం కొరకు వందనాలు చెల్లిస్తున్నాను. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అనే సందేశం మీ ద్వారా విన్నాము నాయన. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఇచ్చిన వాక్యం కొరకు వందనాలు. ఈ వాక్యమే మా జీవితాలను బాగు చేస్తుంది, సరి చేస్తుంది. వందనాలు చెల్లిస్తున్నా. నిద్రమత్తు గల ఆత్మను బంధిస్తున్నాను గొప్ప దేవ. సోమరితనాన్ని బంధిస్తున్నాము దేవ. మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయమన్నా. అవును తండ్రి, ఆనాడు శిష్యులు నిద్రపోయినారు, శోధనలో పడిపోయినారు. ప్రభువా, మాకు మాదిరిగా ఆ వాక్య భాగం ఉంది కాబట్టి నైనా కష్టాలు, నష్టాలు, రోగాలు, ఇబ్బందులు అయినా ఇవన్నీ రాకముందే మేము మెలకుగా ఉండి ప్రార్థనతో వాటిని ఎదిరించడానికి సహాయము దయచేయండి. జాగ్రత్తగా ఉండటకు సహాయం దయచేయండి. నువ్వు ఇచ్చిన జీవితాన్ని జాగ్రత్తగా దాన్ని మేము మరి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి సహాయం దయచేయండి. ఈ సమయంలో దేవుని వాక్యం విన్న వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. టీవీ ద్వారా విన్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రార్థనాత్మను దయచేయండి, ప్రార్థనా శక్తిని మీరు దయచేయండి. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మెరుగుదురా అని వాడు గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతున్నాడని, అందుకే ప్రార్థన చేస్తూ మెలకుగా ఉండుడి అని పేతురు గ్రంథంలో మేము చూస్తున్నాం. అయినా ఆ ప్రార్థన, ఆ యొక్క జీవితాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. చురుకైన ఆత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మెలకువ మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. జాగ్రత్త మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.